No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మడానికి ఇక్కడ డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఒక బ్రదర్ అయితే శ్రీకాకుళం నుంచి ఈ కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. ఫామ్ అయితే తీసేస్తున్నామని చెప్తున్నారండి. బ్రదర్ అయితే ఫామ్ తీసేస్తున్నారు. కోళ్ళు అన్నీ కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. 10 శాలతీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 9 శాలతీలు ఉన్నాయండి. మొత్తం 9 శాలతీలు మొత్తం కూడా 30,000 రూపాయలు మాత్రమే. ఫామ్ తీసేస్తున్నారు కాబట్టి 9 శాలతీలు 30,000 రూపాయలకి ఇస్తున్నారు. అలాగే ఒక గాబు, అలాగే ఒక గూడు, అంటే ఐరన్ మెష్తో తయారు చేసింది ఒక ఐరన్ కేసు కూడా అందుబాటులో ఉందండి. మొత్తం సేల్కున్నాయి, చాలా తక్కువ ధరలో ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఎందుకంటే ఎక్కువ శాతం మన వాట్సాప్ గ్రూప్లో సేల్ చేస్తూ ఉంటాను. అలాగే మన యూట్యూబ్ కస్టమర్స్ కూడా కొన్ని వీడియోస్ ఇవ్వాలి కాబట్టి నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనపడుతున్న చిలకముక్కు పెట్ట ఒక్కటి మాత్రమే చిలకముక్కు జాతికి సంబంధించింది. మిగిలినవన్నీ కూడా భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు మరియు పుంజులుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. తూర్పు జాతికి సంబంధించిన పుంజులు మరియు పెట్టలుగా చెప్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న ఎరను రెండు కూడా సేల్కు ఉన్నాయండి. ఇందాక వచ్చింది వచ్చేసి 3,000 రూపాయలు చెప్పారు. ఇప్పుడు కనిపిస్తుంది వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారు. ఇందాక కనపడిన ఐరన్ గాబు వచ్చేసి 3,000, ఇది వచ్చేసి 8,000 రూపాయలు. అలాగే ఇక్కడ కనపడుతున్న పెట్టలు వచ్చేసి అన్ని కూడా కన్నె పెట్టలుగా చెప్తున్నారు. ప్రతి ఒక్క పెట్ట కూడా తూర్పు జాతికి సంబంధించిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, క్లియర్గా చూపించడం జరుగుతుంది. మీరు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకునే ఫెసిలిటీ ఉందండి. మ్యాక్సిమం లైవ్లోకి రమ్మని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయలేమని చెప్తున్నారు. 2 పచ్చకాకి డేగ పుంజులు, 2 పచ్చకాకి డేగలు, అలాగే ఒక కాకి, ఒక కాకిడేగ, 2 పచ్చకాకి డేగలు, ఒక కాకి, ఒక కాకిడేగ, మొత్తం 4 పుంజులు, 5 పెట్టలు, 4 పుంజులు, 5 పెట్టలు. 4 పుంజులు కూడా ప్రతి ఒక్కటి 22 అంగుళాలు ఉంటాయని చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే 3 కేజీల పైన, వయసులో వచ్చేసి 10 to 11 months, 10 నుండి 11 నెలలు. అలాగే పెట్ట వచ్చేసి ఇది ఒకటి మాత్రం ఒక సంవత్సరం పైన ఉంటుందని చెప్తున్నారండి. ఈ పెట్ట వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల పైనే ఉంటుంది. ఇది ఒక్కటి మాత్రమే చిలకముక్కు జాతికి సంబంధించినవి. మిగిలిన 8 శాలతీలు కూడా తూర్పు జాతికి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. పెట్టలు మరియు పుంజులు. బ్రదర్కి అడ్రస్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లా జొనమూరు మండలం పర్లాం విలేజ్గా చెప్తున్నారండి. శ్రీకాకుళం జిల్లా జొనమూరు మండలం పర్లాం విలేజ్గా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి రాజగోపాలరావు గారండి. రాజగోపాలరావు గారు ఇదే తొలిసారి పెట్టారు. మిమ్మల్ని లైవ్లో వచ్చి చూసుకొని తీసుకోమంటున్నారండి. మొత్తం 30,000 రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. 9 శాలతీలు, 5 పెట్టలు, 4 పుంజులు 30,000 రూపాయలు చెప్తున్నారు. కావాల్సిన వారు డిస్ప్లే మీద నెంబర్ని సంప్రదించండి. టైం పాస్గా ఎవరు చేయొద్దు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.